బాబాయ్ నేను నీకు మ్యాచ్ ఫిక్స్ చేశాను పేరు ప్రకాష్ ఆస్ట్రేలియాలో జాబు వన్ లాక్ శాలరీ నా క్లోజ్ ఫ్రెండ్ అమ్మా చాలా మంచి సంబంధం మనస్ఫూర్తిగా చెప్తున్నాను నాకు పెళ్ళి వద్దు ఒప్పు అమ్మా ఈ అవకాశం మిస్ అయిందంటే ఇంత మంచి సంబంధం మళ్ళీ దొరకదు అది నా అంటే ఆడపిల్ల ఉన్న తర్వాత ఇంకో ఇంటికి వెళ్ళాల్సి వెళ్ళాల్సిందే కదమ్మా ఊరుకోమ్మా చూసావు పెళ్ళంటే ఎలా ఏడుస్తుందా పెళ్ళొద్దు అలా నేను బాబాయ్ ఫిక్స్ అయిపోయాం ఈ పెళ్లి జరగాలి వద్దు

కనీ చిన్న ప్రాబ్లం ఏంట్రా కట్నం యాభై లక్షలు అడుగుతున్నారు దానికి బాబా ఇల్లం వేస్తాడంట ఇల్లు రేయ్ ప్రసన్న నాకు కూతురు లాంటిదేరా నేను కొత్త గొప్ప సంపాదించాను ఈ పెళ్లి ఖర్చంతా నాది ఆడబడుచు నాకు వదిలేరా నేను చూసుకుంటాను సంతోషం పంచుకోవడానికి రాలేదురా నీ కష్టాల్లో కూడా పాలు రేయ్ స్విట్జర్లాండ్ వెళ్ళి నేను బాగా సంపాదించాను ఆ అబ్బాయికి కారు బంగ్లా ఇల్లు కట్నం ఏం కావాలో నేను ఇస్తాను రే ప్రభా ఇరా అంకి చెప్పండి అబ్బాయికి కబర్చి దీంట్లో చిన్న ప్రాబ్లం ఏంటంటే పెళ్ళి పది రోజులు జరగాలి ఎందుకంటే అబ్బాయి ఫారెన్ వెళ్ళిపోతున్నాడు పది రోజుల్లోనా దాని దేవుందిరా పెళ్లి జరిపించి అక్కడి నుంచి వెళదాం నేను అదే అనుకున్నానరా మీ అందరికి నా మీద ఇంత ప్రేమ ఉందని తెలియలేదురా ప్రేమ అనేది చెప్తే అర్థమయ్యేది కాదురా చూపించాలి నిన్ను నేను మాత్రం పెళ్లికి వచ్చిన వాడు ఒక్కడ కూడా మిస్ అవ్వకుండా అందరూ తిని వెళ్ళేలా చూస్తాను అమ్మా ఇంకెన్ని రోజులు ఐదు ఆరు ఏడు ఎనిమిదితో రేయా ప్రభాగా టెన్షన్ భరించలేకపోతున్నానరా ఇప్పుడు చూసిన నందిని ఆడానుకాలే తిరుగుతుందిరా అసలు వాడిని ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు ఒక్క మాట చెప్పరా వాడిని వేసేస్తా ప్రతి ఒడు ఫోర్లు సిక్స్ కొడతాడు ఎవరు గోపాల్ ఏంటే ఇటు రానన్నా రా ఎప్పుడు ఆడుతూనే ఉంటాం మేము కూడా ఫ్రెండ్సే కదా మాతో కూర్చోం మరి చెప్పు

మీరు చెప్పుడు ఏం బాబు అందరు తిన్నారా చెప్పండి నందిని నాకు కావాలరా అంతే కదరా నా కదిలే ప్రభాట రే ప్రభా ఇక్కడ్రా సెల్ ఫోన్ ఎక్కడ పెట్టాను ఏంటి వీడు ఇస్త్రి పెట్టి ఆన్ చేసి పెడిపోయాడు వీడు ఎప్పుడు ఇంతే ఐరన్ బాక్స్ ఎవరు ముట్టుకోకండి షాక్ కొడుతుంది ఆగరా ఆగరా ఎందుకు రాండ్ నీకు తెలీదు రిషి ఏంట్రాల్సేది ప్రభా ప్రభా ఉమ్ నంబర్ స్టాప్ ఎ ని కేవలం నార్మల్ ముందు వెళ్ళి అతనికి సారీ చెప్పు నా అసలు ఏం జరిగిందో తెలియకుండా ను నన్ను సారీ చెప్పుంటావ్ సారీ చెప్పు రేయ్ ఎంట్రా ఇంత చిన్న విషయానికి చెత్త చిన్న విషయం అన్ను నా ఫ్రెండ్స్ ని చిన్న విషయం రిషి అంకుల్ ప్లీజ్ ఇంట్లో నేనైనా ఉండాలి ਬਾహరేనే ఉండొద్దు రేయ్ ఏంట్రా అక్కు మార్తరా పో అవుత్రా పో రిషి ఐఎమ్ వెరీ సారీ వాట్ చేసి తప్పే రిషి వాన్ని ఇంట్లోకి పంపించేస్తాను ను మాత్రమే ను పోరా ఐ సెడ్ యు గెట్ అవుట్ ను వాడు బామటవేట్రా నోర్మల్ ఏ ను తాగి మాట్లాడుతున్నా పోతలకి నేను తాగలేను నేను చెప్పేది విను ఒరేయ్ నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళకపోతే మన ఫ్రెండ్షిప్ మీద ఒట్టు తీసుకురావో నీకు అర్థం అవుతుందా ఏమిట్రా ఇదంతా వాడిక్కడే ఉంటే మన థర్టీ ఇయర్స్ ఫ్రెండ్షిప్ చెడిపోతుంది ఏమన్నా భయం వేస్తుందిరా అంతంత పెద్ద మాటలు ఎందు నాన్న నేను వెళ్ళిపోతాను ఒక్కసారి ఐఎమ్ సారీ బాబాయ్ నేను రిసీన్ కొట్టలేదు నన్ను క్షమించు నువ్వే నన్ను క్షమించాలరా వాడు అసలు నా కొడుకే కాదు నాన్న ఫ్రెండ్షిప్ మీద ఒట్టు అన్నాడు కాబట్టి ఆగిపోయాను లేకపోతే అక్కడే చెప్పేవాడిని నా కొడుకు అని మీ నాన్న చెప్పమంటే చెప్పాను ఎందుకో నాకు తెలీదు నేను వెళ్తున్నాను ఇన్నాళ్ళు నేనే నీ సర్వస్వం అనుకున్నాను నీకు వేరే ప్రపంచం ఉంది ఎవరు నాన్నగా చెప్పండి ఆయన చెప్పరా నేను చెప్తాను రాజేశ్వరి నన్ను చెప్పలేవండి ప్రభా మీ నాన్నతో ఇరవై ఏళ్ళుగా మాట్లాడిన పెద్ద ఆయన ఓ రోజు ఇంటికి పిలిచారు ఇప్పటికైనా నన్ను ఇంట్లోకి రానిచ్చారు చాలా సంతోషం నన్ను క్షమించానని ఒక మాట చెప్తే నాకు మనశ్శాంతిగా ఉంటుంది జరిగింది వదిలేసే అన్నయ్య ఇక జరగాల్సిందంతా నీ చేతుల్లోనే ఉంది ఏంటమ్మా నువ్వనేది ఆ రోజు మనం గుళ్ళో కలిసాం కదా అప్పుడు మా అబ్బాయి విశ్వనాథ్ అనే కూతుర్ని చూశాడు పెళ్ళంటూ చేసుకుంటే తన్నే చేసుకుంటానంటున్నాడు మనవడు పట్టుపట్టాడని నాన్న కూడా ఓ మెట్టు దిగొచ్చి దీన్ని కొప్పుకున్నారు రిషీ నమస్తే అంత నమస్తే కూర్చోని విశ్వనాథ్ నేనడగటానికి మొహం చెల్లక నాన్న నిన్ను పిలిపించారు ఈ పెళ్లి నీ చేతుల మీదుగానే జరగాలి నా ప్రాణాలు ఇచ్చేనా విశ్వనాథ్ నొప్పించాయి ఈ పెళ్లి జరిపిస్తాను ఎందుకు అలా చేశావు ఏమైందిరా రే నాకేం అభ్యంతరం లేదురా కానీ నా ప్రేమను ఒప్పుకున్న తండ్రి నా భార్య చనిపోయినప్పుడు కనీసం పలకరించలే కుటుంబం అన్నా నందినికి ఇష్టం లేదు నందిని డోంట్ వరీరా ఓ పని చేద్దాం ఎలాగూ మనందరం పది రోజులు ఇక్కడ ఉంటున్నాం కదా రిషిని మన అప్పలనాడు కొడుగ్గా నందినికి పరిచయం చేద్దాం ఇద్దరు బాగా చదువుకున్నవాళ్ళే ఈజీగా ఫ్రెండ్స్ అవుతారు వాళ్ళు అండర్స్టాండింగ్ వచ్చాక నందిని కన్విన్స్ చేసి పెళ్లి కొప్పిద్దాం నువ్వు మీ నాన్న ఒకటవా కానీ నువ్వు నందినితో క్లోజ్ గా ఉంటు చూసి ఎక్కడ తన మాట పోతుందోనని నిన్ను వెళ్ళిపోమన్నారు ఇదేనా మ్యాటర్ దీనికి ఇంత డ్రామా అవసరం నందిని మీద నేను మనసుపడ్డం నిజమే అక్క ప్రపోజ్ చేయలేదు నేను కూడా నా మీద ఏ ఫీలింగ్స్ లేవు సో నువ్వు భయపడడానికి కానీ నేను బాధపడ్డానికి కానీ ఏమీ లేదు నువ్వు నాకు ముఖ్యం అన్న నువ్వు నా హీరో నీకోసం ఏమన్నా చేస్తాను ఇవన్నీ మర్చిపోయి నువ్వు పెళ్ళి హ్యాపీగా చేసి వచ్చాయి అమ్మ నాన్న జాగ్రత్త కన్ను కొడుకు అర్థం చేసుకోలేకపోయారు కదండీ చేయమంటా